హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో నేను ఇప్పుడు African hair style వేసుకోబోతున్నాను అనమాట. మా మెయిడ్స్తో వేయించుకున్నాను. నాకు తెలిసి తెలుగులో ఎవరు కూడా African hair styles వేయించుకోలేదు. నేను ఎప్పటి నుంచో అనుకున్నాను, బట్ అంత డేర్ చేయలేకపోయాను. ఫైనలీ ఒకరోజు అనుకొని వేయించుకున్నాను అనమాట. సో వాళ్ళు కూడా ఎక్సైటెడ్గా వేస్తున్నారు. యాక్చువల్లీ ఈ కోమ్తో వేయరండి, మనం యూస్ చేసే కోమ్తో వేయరు, వాళ్ళ కోమ్స్ వేరేగా ఉంటాయి కొంచెం లాంగ్గా. సో ఆ టైంకి దొరకలేదు, కొత్త కోమ్ కూడా నేను తెప్పించుకోలేదు, వాళ్ళు యూజ్ చేసినవి ఎందుకులే అని చెప్పి నా దాంతోనే వేయడం స్టార్ట్ చేశారన్నమాట.
Show this one.
సో నేను Maximum
Ndikuterera.
Too long.
వీడియోలోనే మాట్లాడాను.
యాక్చువల్లీ వీళ్ళు చిన్న చిన్న హెయిర్స్కి అయితే ఈజీగా వేసేస్తారు. నా హెయిర్ కొంచెం లాంగ్ ఉండేసరికి కొంచెం ఇబ్బంది పడుతున్నట్టుంది పిల్ల. నాకు it's painful, చాలా నొప్పి వస్తుంది అసలు. వీళ్ళు ఎలా వేసుకుంటారో తెలీదు. నేను నేను అంతకుముందు ఒక అమ్మాయి ఇంకొక అమ్మాయికి వేయడం తీసాను, నాకు నేను ఎప్పుడూ వేయించుకోలేదు. కానీ too much pain. Yogna can't bear I think. Actually వీళ్ళకి వేరే దువ్వెన ఉంటుంది, అది ఇట్లా మన హ్యాండ్ లాగా ఇలా ఉండి కొంచెం గ్యాప్స్ గ్యాప్స్, అది దొరకలేదు. దొరకపోయేసరికి నా దువ్వెనతోనే వేస్తుంది అనమాట. అందుకు కొంచెం ఇబ్బంది అవుతున్నట్టుంది పిల్లకి. ఇప్పుడు ఈ పిల్ల ఏ స్టైల్ వేస్తుందో నాకు అర్థం కావట్లేదు.
Nda. Madam? Hi.
ఎందుకు మాట్లాడుతున్నారు అని అడుగుతుంది ఈ అమ్మాయికి అర్థం కాక. కూడా
Guda.
ఇప్పుడు మా ఆయన వచ్చి చూడాలి, నవ్వుతాడో తిడతాడో తెలియదు. ఇక్కడ వరకు అయితే బాగుంది, మంచిగా లైన్స్ తీసింది ఇట్లా. మిగతాదంతా ఎలా వేస్తుందో చూద్దాం. ఈ పిల్ల మా పిల్ల ఐదా మ్యాగీ, ఐదా మ్యాగీ. Say hi ఐదా, సే
Hi.
పాపం వాళ్ళ హెయిర్ చాలా షార్ట్గా ఉంటుందండి. కొంచెం నా హెయిర్ లాంగ్ ఉండేసరికి చాలా తంటాలు పడుతుంది ఈ అమ్మాయి. నాకు వీడియో తీసేటప్పుడు కానీ వేయించుకునేటప్పుడు కానీ తెలియలేదు. చూడండి పార్టిషన్స్ డివైడ్ చేయడానికి ఎంత ఇబ్బంది పడుతుందో అసలు. ఈ ఎడిట్ చేస్తున్నప్పుడు చూస్తున్నాను అనమాట నేను. ఇప్పుడు మా వాళ్ళందరి రియాక్షన్స్ ఎలా ఉంటాయో ఈ వీడియో చూసిన తర్వాత. అసలు ఇప్పుడు ఇది అయ్యే సగంలోనే మా హస్బెండ్ వస్తారేమో, ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. హనీ వస్తున్నట్టుంది, తను ఇప్పుడు ఎలా ఫీల్ అవుతుందో చూపిస్తాను. హనీ అక్క మీరా?
జల్లేయించుకుంటున్నావా?
వీడియో చేస్తున్నా
ఆహా.
నేను. ఇంకా మా యోగ్నాకి వేపిద్దాం వీళ్ళతో అని అనుకున్నాను, కానీ చాలా నొప్పి వస్తుంది అసలు. నాకే పెయిన్ఫుల్గా ఉంది, తను అసలు తట్టుకోగలుగుతుందో లేదో. ఇప్పుడు స్టార్ట్ చేసి ten minutes
Mm.
ten minutes
Finish?
finish.
All?
No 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 up to now up to now this one and this one how much time it take?
No. Okay.
Ten minutes
Mangi. Sasa umanga ndi.
పది నిమిషాలు.
Ari kuti umalize apapa.
ఇప్పుడు స్టార్ట్ చేసి టెన్ మినిట్స్ అయింది, ఇంతవరకు అయింది. ఆఫ్టర్ లంచ్ మిగతాది ఫినిష్ చేస్తారంట. ఇప్పుడు నాకు టైం వచ్చి లెవెన్ థర్టీ అవుతుంది. మా హస్బెండ్ ట్వెల్వ్కి వస్తారు హాఫ్ హెయిర్ స్టైల్ వేసుకొని. నా తిప్పలు చూడాలి ఇప్పుడు, ఆయన ఏమంటాడో చూడాలి. ఇప్పుడు వాళ్ళు తినడానికి వెళ్తారంట పన్నెండింటికి, వన్ థర్టీకి మళ్ళీ లోపలికి వస్తారు, అప్పుడే వేస్తారంట.
Mwina kawiri.
This one like this you made, you you will make like this,
Mm, no good, madam.
not good, same same <laughs> but like this also good.
Mm. Same same maki.
You can make like this Maggie.
Ready? Apapa sitayamba kale kupita kunkhomo. Style oto. Style? Style?
Style style you don't know.
Madam no good.
<laughs> Okay, ఈ పిల్ల స్ట్రైట్ స్ట్రైట్ ఇగో ఇలా వేస్తుందంట తన హెయిర్ స్టైల్ ఉన్నట్టు.
ఏం ఉండవులే. కాకపోతే తలకాయ లావు కనపడిద్దిరా.
అవును,
ఆ?
ఇప్పటి వరకు ఎంత ఫిఫ్టీన్ మినిట్స్ అయింది అనుకుంటా, ఫిఫ్టీన్ మినిట్స్ అయింది అనుకుంటా. మూడు లై మూడు లైన్లు అయ్యాయి. నా జుట్టు అంతా వేసేసరికి ఎంత టైం పడుతుంది, ఎన్ని గంటలు పడుతుందో తెలీదు. త్రీ లైన్స్ కంప్లీట్ అయ్యాయి, ఫోర్త్ లైన్ ఇప్పుడు చేస్తుంది. చూద్దాం ట్వెల్వ్ కల్లా ఎంత వరకు కంప్లీట్ చేస్తుందో చూస్తాను. హనీ ఎక్స్ప్రెషన్స్ చూడండి, బాగుందా హనీ? చెప్పు, బాగుందా? ఎలా ఉంది? ఎందుకు వేసుకుంటున్నా అని అడగలేదు. మలావిలాగా ఉన్నానా నేను? అమీనా లెక్క ఉన్నానా? మలావిలాగా ఉందంట హనీకి. ఇవన్నీ మళ్ళీ హనీ రేపు నేను వీడియో అప్లోడ్ చేశాక టీవీలో పెట్టినప్పుడు చూస్తుంది కదా. మ్యాగీకి ఏం అర్థం అవ్వట్లేదు నేనేం మాట్లాడుతున్నాను ఏంటనేది, చేసుకెళ్ళిపోతుంది అంతే. కానీ వీళ్ళు లైన్స్ అయితే బాగా తీస్తారు. నేను ఒకసారి అంతకుముందు మా మెయిడ్ నటాషా అని ఒక అమ్మాయి ఉన్నప్పుడు నేను వీడియో అప్లోడ్ చేశాను ఇంకొక అమ్మాయికి వేసేటప్పుడు. అప్పుడు పెద్దగా వ్యూస్ రాలేదు. ఒకవేళ ఈ వీడియో చూసాక ఆ వీడియో కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి, కనిపిస్తుంది.
మా యోగ్న పడుకుందని నేను మ్యాగీకి చెప్పి చక్కగా కూర్చొని వేయించుకుంటున్నాను. ఈలోగా మేడం లేచింది, ఇప్పుడే నిద్ర లేచింది, స్నానం అయ్యాక పడుకుంది. ఉన్నాను, బాగున్నానా యోగ్నమ్మ? బాగున్నానా? బాగాలేదా? మా బాబాయ్ సేమ్ మలావియన్స్ లాగానే కనిపిస్తున్నట్టున్నాను, కలర్ ఒక్కటే కొంచెం different. Maggie, am I looking like Malawian?
<laughs>
No, just this one skin tone is different, otherwise same same Malawian.
Mm. Yes. Yes. <laughs>
ఎంత సన్నగా, ఇది చాలా సన్నగా వచ్చింది, కొన్ని లావుగా కొన్ని సన్నగా వస్తున్నాయి. ఇప్పటికీ నాలుగు కంప్లీట్ అయ్యాయి. ఒక ఇరవై నిమిషాలు అయింది అనుకుంటా, నాలుగు అయ్యాయి. ఆ లెక్కలో చూస్తే ఇంకో ఇరవై నిమిషాలకి ఇంకో నాలుగు అవుతాయేమో, సగమే అవుతుంది నాకు తెలిసి లంచ్ టైం కల్లా. నా లుక్ ఇప్పుడు చూడండి, ఇటువైపు నుంచి ఎలా ఉంది, ఇటువైపు నుంచి ఎలా ఉంది. మా యోగ్న అలా చూస్తుంది, ఏం చేస్తుందా అమ్మ అని. ఏం చేస్తుంది నాన్న అమ్మ? జుట్టేసుకుంటుందా? ఈ వీడియోలో నేను మా మేట్స్తో మాట్లాడుతున్న ఇంగ్లీష్ని మీరు పాయింట్అవుట్ చేయొద్దు, ఎందుకంటే వాళ్ళు చేస్తున్న పని ఇంట్లో పనులు చేసుకుంటున్నారు, అంటే వాళ్ళు పెద్దగా చదువుకున్న పిల్లలైతే కాదు. సో వాళ్ళకి అర్థమయ్యే లాంగ్వేజ్లో మాట్లాడుతున్నాను అనమాట. సింపుల్ వర్డ్స్ యూజ్ చేసి అట్లా మాట్లాడుతాం మేము మ్యాక్సిమం పని పిల్లలతో, లేదంటే వాళ్ళకి అర్థం కాదు. సో అందుకే అలా మాట్లాడుతున్నాను.
వాళ్ళు ఏమంటున్నారంటే యోగ్నాకైతే ఫాస్ట్గా అయిపోద్దంట, నా హెయిర్ వాళ్ళ హెయిర్కి త్రీ టైమ్స్ ఉందంట, అందుకు టైం ఎక్కువ పడుతుంది అని చెప్తుంది. మా యోగ్న చూడండి. యోగ్న బాగుందా ఇది? నచ్చిందా నీకు? అని పడిపోతుంది. సిక్స్త్ లైన్ వేస్తుంది ఇప్పుడు. ఏ it's nice. అయిదా హాఫ్ అయింది, ఈ హాఫ్ లంచ్ తర్వాత వేస్తారంట. సో ఇక్కడ నుంచి నా హాఫ్ చూడండి, ఇటు హాఫ్ ఎలా. ఇది లంచ్ తర్వాత పన్నెండు గంటలకు వెళ్ళిపోయారు వీళ్ళిద్దరు తినడానికి. ఇప్పుడు మళ్ళీ వచ్చింది మ్యాగీ, వేస్తాను మేడం అని. సో ఇప్పుడు వేస్తుంది మళ్ళీ. లైన్స్ మాత్రం కరెక్ట్గా బాగా తీస్తుంది, కానీ చాలా హెడేక్ వస్తుంది. ఇక్కడ వరకు అసలు చాలా టైట్గా ఉన్నాయి చూడండి. ఇంత టైట్గా వేయడం వల్ల హెడేక్ వస్తుంది కంపల్సరీ. వీళ్ళు ఎలా ఉంటున్నారో కానీ. Maggie, no headache for you?
What? Hmm?
For you no headache with that hair style?
Headache. Headache.
But why why you make every time like that?
<laughs> Basi.
చాలా అంటే చాలా హెడేక్ అసలు. త్రీ ఫోర్ డేస్ నాకు అసలు హెడేక్ పోలేదు. ఆయిల్ బామ్ అన్నీ పెట్టుకున్నాను, అయినా కూడా పోలేదు. అలాంటిది వాళ్ళు రెగ్యులర్గా అదే హెయిర్ స్టైల్ని మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళకి కూడా హెడేక్ వస్తుందంట, బట్ వాళ్ళకి హెయిర్ ఇష్టం. ఇలా పెట్టుకోవడం మాత్రమే కాదు, ఒక్కొక్క స్ట్రాండ్కి ఒక్కొక్క లైన్ తీసింది కదా, ఆ లైన్కి ఒక్కొక్క దానికి కూడా ఎక్స్టెన్షన్ పెట్టుకుంటారు, హెయిర్ ఎక్స్టెన్షన్. ఇక్కడ మెస్ మెష్ అని అంటారు అనమాట. నేను రేపు చూపిస్తాను. ఈ అమ్మాయి ఇప్పుడు నాకు జడలు వేస్తున్న అమ్మాయి కూడా పెట్టుకుంది. ఆ అమ్మాయిది చిన్న వీడియో తీసి వీలైతే షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. స్టార్ట్ అయింది తలనొప్పి. నేను జస్ట్ ట్రై చేద్దామని చెప్పి ఇప్పుడైతే చేస్తున్నాం. ఎంత తొందరగా వేయడం కంప్లీట్ అయితే అంత తొందరగా ఇప్పేయాలన్నట్టు ఉంది నాకు. నా మొహానికి కూడా సూట్ అవ్వలే. ఏదైనా వేరే స్టైల్ అయితే సూట్ అయ్యేదేమో, ఇది డింగ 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 డింగ్ అన్నట్టుంది అని ఆడుతుంది చూడండి. చివరికి వచ్చే కొద్దీ నొప్పి ఎక్కువ అవుతుంది హనీ. ఫైనల్లీ అయిపోయింది. నా లుక్ అయితే ఇలా ఉంది చూడండి, అసలు మొత్తం పైకి వెళ్ళిపోయింది. మా పిల్ల అలసిపోయిందంట జడలేయడానికి. నాకైతే నొప్పి మామూలుగా లేదు. It's not suitable for me, right? No good.
You're looking super.
So finally ఇలా అయిందనమాట నా హెయిర్ స్టైల్. వెనకాల ఎలా ఉందో చూడండి. నాకైతే నచ్చలేదు అసలు, ఏం బాగాలేదు. వెంటనే ఇప్పుడు విప్పేస్తాను, ఒక టూ త్రీ ఫొటోస్ దిగి తీసేస్తాను అనమాట. సో అదండి, టోటల్గా వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. బట్ నేను మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పెట్టడానికి వీడియో అయితే ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఓపెన్ చేసేస్తున్నా, ఇప్పేస్తున్నా. నాకు చాలా హెడ్ఏక్ వస్తుంది అసలు. మెయిన్ నేను వీడియో కోసమని, ఎస్పెషల్లీ వీడియో కోసం, ఇంకా ఫస్ట్ టైం అన్నట్టు ఎలా ఉంటుందని చెప్పి ట్రై చేశాను. బట్ నా ఫేస్కి అస్సలు సూట్ అవ్వలేదు, మలావియన్ లాగానే కనిపిస్తున్నాను. సో ఇప్పుడైతే తీసేస్తున్నా. తీయడం కూడా వీడియో తీయలేను, ఎందుకంటే నా దగ్గర ట్రైపాడ్ లేదు. So bye bye.